చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి ఒక రకంగా ఇప్పుడు అలాగేనే పిలవాలి ఆయన్ని, ఎందుకంటే రాజకీయ నాయకుడు కాదు ఒకప్పుడు, లేదంటే మాజీ రాజకీయ నాయకుడు అనాలి. ఎందుకంటే ఆయన ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు తాజాగా, నేను చిరంజీవి అని నేను కంప్లీట్గా ఇక రాజకీయాలకు దూరం, ఇంకా రాజకీయాల్లో దూరను అని చాలా క్లారిటీగా చెప్పేశారు. అలాగని చెప్పి కేంద్ర పెద్దలతో కలుస్తున్నాను, మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చేస్తానేమో అని చెప్పి ప్రచారం జరుగుతుంది. అలాంటి ఆలోచన, అలాంటి ఉద్దేశం లేదు. అవన్నీ చూసుకోవడానికి Pawan కళ్యాణ్ ఉన్నారు. ఆయన ఇచ్చిన క్లారిటీ అది. అంటే ప్రజారాజ్యం పార్టీకి ఒకప్పుడు మద్దతు ఎలాగైతే దక్కిందో ఇప్పుడు Janasena తో పోలిస్తే ఎక్కువ మద్దతు దక్కింది. 18% ఓటు బ్యాంకు, 18 సీట్లు అంటే మాటలు కాదు అప్పుడున్న ఆ టఫ్ పోటీలో. అందులోకి కాంగ్రెస్ పార్టీని ఎదురుడ్డి నిలబడ్డం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అప్పుడే ఆయన ఒక రకంగా అధికారంలోకి రాలేదు కానీ నెగ్గుకు రాగలిగారు, అందులో నో డౌట్. అయితే ఇప్పుడు ఆ వారసత్వం Pawan కళ్యాణ్ చూసుకుంటారు అని క్లారిటీ ఇచ్చేశారు. అయితే ఇక్కడ కాపు సామాజిక వర్గం కానీ, మెగాస్టార్ అభిమానులు కానీ, మెగా ఫ్యామిలీ అభిమానులు కానీ కంప్లీట్గా ఇప్పుడు Pawan కళ్యాణ్ చిరంజీవి స్థానంలో రాజకీయాల్లో చూడాలి చూడబోతున్నారు. ఒక రకంగా ఆ స్థాయి పట్టం కడుతుందా లేదా కూటమి అనేది ఇక్కడ చాలా కీలకం. ఇప్పటికే ఆయనకి డిప్యూటీ సీఎం హోదా ఇచ్చారు, కానీ ఆయన సీఎం కావాలని కోరుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇప్పుడు ఇండైరెక్ట్గా ఆ సంకేతం ఇచ్చేశారు. ఇక భవిష్యత్తులో ఆయనే రాజకీయాలు అంతా ఆయనే చూసుకుంటారు, రాజకీయ సేవ ఆయనే చేస్తారు, Pawan కళ్యాణ్ చూసుకుంటారని ఒక సంకేతం అయితే ఇచ్చేశారు. మరి అది ఎంతవరకు పాజిటివ్గా తీసుకుంటుంది కూటమి, లేదంటే అదే బాబు గారికి ఒక షాక్ అవుద్దా భవిష్యత్తులో, చూద్దాం.